Power star Pawan Kalyan నటిస్తున్న ఓజీ సినిమాపై అభిమానుల్లో ఉన్న క్రేజ్ ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. మెగా ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినీ ప్రేక్షకులంతా కూడా ఈ యొక్క సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక తాజాగా సినిమా ట్రైలర్ రాబోతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇక సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఉదయం పది గంటల ఎనిమిది నిమిషంలకు ఓజీ ట్రైలర్ను గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారని మూవీ టీం స్పష్టం చేసింది. ఇక ఈ యొక్క అప్డేట్కు సంబంధించిన ఓ స్టైలిష్ పోస్టర్ను కూడా వెలువరిచింది. ఇక ఈ యొక్క పోస్టర్ చూసిన అభిమానుల ఆనందానికి అవధులేవని చెప్పాలి. ఇక యాక్షన్ ప్యాక్డ్ థ్రిల్లర్గా డైరెక్టర్ సుజిత్ ఈ యొక్క సినిమాను అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ విజిడెంట్ లుక్లో సరికొత్త ఎనర్జీతో కనిపిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే రిలీజ్ చేసిన గ్లిమ్స్ టీజర్లు సినిమాపై భారీ అంచనాలని క్రియేట్ చేశాయి. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదున దసరా కానుకగా ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక ఈ యొక్క చిత్రంలో బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ ప్రతి నాయకుడు పాత్రలో నటిస్తూ ఉండగా ప్రియాంక అరుల్ మోహన్ పవన్ కళ్యాణ్ సరసన హీరోయిన్గా నటించనున్నారు. ఇక సంగీత దర్శకుడు తమన్ సంగీతాన్ని అందిస్తున్న ఈ యొక్క చిత్రంలోని పాటలు బ్యాక్గ్రౌండ్ స్కోర్ మీద ఇప్పటికే మంచి హైప్ అయితే క్రియేట్ అయ్యింది. ప్రకాష్ రాజ్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. బాహుబలి, త్రిబుల్ ఆర్ వంటి బ్లాక్ బస్టర్ను నిర్మించిన డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై ఈ యొక్క ప్రాజెక్ట్ను ఎంతో భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ కెరియర్లో మరో ఇండస్ట్రీ హిట్ రాబోతుందని అభిమానులు ధైర్యంగా ఉన్నారని చెప్పాలి. ఇక సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన ఉదయం పది గంటల ఎనిమిది నిమిషంలకు ఓజీ ట్రైలర్ను గ్రాండ్గా రిలీజ్ చేయబోతున్నట్లు చిత్రబృందం అధికారికంగా ఓ పోస్టర్ను కూడా విడుదల చేయడం జరిగింది. ఇక ఈ యొక్క పోస్టర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో తెగ ట్రెండ్ అవుతూ ఉందని చెప్పాలి. ఇక పోస్టర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. అలాగే ఓజీ మూవీ ట్రైలర్ కోసం తాము ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నామంటూ కామెంట్లు చేయడం కూడా మరో విశేషం.